హలో అందరికీ, నేను Durga. Welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో నేను మీతో షేర్ చేసుకునే రెసిపీ వచ్చేసి అరటికాయ మసాలా కర్రీ అండి. టేస్ట్ కానీ టెక్స్చర్ కానీ చాలా బాగుంటుంది. మనకి ఎప్పుడైనా అరటికాయలు అవైలబుల్గా ఉన్నప్పుడు ఎప్పుడు ఒకేలా కాకుండా ఈ విధంగా ఒకసారి అరటికాయ మసాలా కర్రీని ప్రిపేర్ చేసి పెట్టండి. ఇంటిల్లి పాది చాలా ఇష్టంగా తినేస్తారు. చాలా చిన్న ప్రాసెసే, టైం కూడా ఎక్కువ పట్టదు, ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువే. మరి లేట్ ఎందుకు, ఎలా చేయాలో ప్రాసెస్ ఏంటో చూసిద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయిని పెట్టుకొని ఇందులోకి టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని తీసుకుంటున్నాను. ఆయిల్ అనేది కొంచెం హీట్ అయ్యాక నేను ఇక్కడ రెండు అరటికాయలను ఈ విధంగా పీల్ తీసేసి వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా కట్ చేసుకొని పెట్టుకున్నాను. మీరు కావాలంటే రౌండ్గా అయినా కట్ చేసుకోవచ్చు, లేదా పొడవుగా అయినా కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకున్న పీసెస్ని మనము సాల్ట్ వాటర్లో యాడ్ చేసుకోవాలి, లేదా బ్లాక్గా అయిపోతాయి. ఇలా సాల్ట్ వాటర్లో యాడ్ చేశాక తీసేసి ఈ వేడి వేడి ఆయిల్లో వేసేయాలండి. మనకి ఇవి ఆయిల్లో వేసిన వెంటనే కలపడం రాదు, మనం తీసుకున్న ప్యాన్కి అతుకుపోతూ ఉంటాయి. సో ఈ విధంగా ఒక టూ త్రీ మినిట్స్ పాటు కొంచెం లైట్గా కుక్ అయ్యి క్రిస్పీగా అయ్యేంత వరకు వీటిని కుక్ చేసుకొని ఆ తర్వాత ఇలా కలిపితే కొంచెం నార్మల్గా వస్తాయి. సో ఇలా కొంచెం కుక్ అయ్యి పైన కొంచెం క్రిస్పీగా అయ్యాక దీంట్లోకి టేస్ట్కి సరిపడా ఉప్పుని అలాగే అర టీ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసుకోవాలి. ఉప్పు పసుపు కూడా వేశాక ఇవన్నీ కూడా కలిసిపోయి కరెక్ట్గా ఒక టూ త్రీ మినిట్స్ పాటు కొంచెం క్రిస్పీగా అయ్యే వరకు ఈ అరటికాయ ముక్కలను మనము కుక్ చేసుకోవాల్సి ఉంటుంది. మనకి ఈ అరటికాయలు అనేవి కొంచెం మెత్తగానే ఉంటాయి కాబట్టి తొందరగా కుక్ అయిపోతాయి. అలాగే మనం ఇది కలిపేటప్పుడు కొంచెము జాగ్రత్తగా మెల్లమెల్లగా కలుపుకోవాలండి, లేకపోతే పీసెస్ అనేవి చెదురుగా అయిపోయి మొత్తం అంతా విరిగిపోతూ ఉంటాయి. సో ఇలా మూత పెట్టేసి ఒక టూ త్రీ మినిట్స్ పాటు కుక్ చేసుకుంటే ఆవిరి అనేది కొంచెం ఫామ్ అయ్యి మనకి ఆ నీటి ఆవిరిలో కూడా కొంచెం ముక్కలు అనేవి సాఫ్ట్ అవుతాయి. సో ఇలా మూత పెట్టేసి ఒక టూ త్రీ మినిట్స్ పాటు కుక్ చేసుకున్నాక మళ్ళీ కొంచెం మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని వీటిని కొంచెం క్రిస్పీగా చేసి వేరొక ప్లేట్లోకి తీసుకోండి. నెక్స్ట్ అదే కడాయిని స్టవ్ మీద ఉంచి ఇంకో టేబుల్ స్పూన్ ఆయిల్ని తీసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఒక టీ స్పూన్ వరకు పోపు దినుసులని అలాగే ఒక ఎండుమిరపకాయని ఇలా తుంచి వేసుకోండి. నెక్స్ట్ ఒక రెబ్బ కరివేపాకుని కూడా వేసుకొని ఒక టెన్ సెకండ్స్ పాటు కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకోండి. నెక్స్ట్ నేను ఇక్కడ ఒక ఉల్లిగడ్డ, ఒక పెద్ద సైజ్ టమాటో, రెండు పచ్చిమిరపకాయలను ఇలా పేస్ట్ లాగా చేసి వేస్తున్నాను. ఈ పేస్ట్ని కూడా ఆయిల్లోకి వేసుకొని ఇందులోని పచ్చివాసన అంతా పోయి దీంట్లో ఆయిల్ అంతా పైకి వచ్చే వరకు మీడియం టు లో ఫ్లేమ్లో మంటని అడ్జస్ట్ చేసుకుంటూ ఈ మసాలాని మనము కుక్ చేసుకోవాలి. మీరు కావాలంటే ఇందులో ఒక రెండు జీడిపప్పులను అలాగే పల్లీలను కూడా యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇలా కుక్ అయ్యి ఆయిల్ అంతా పైకి వచ్చాక ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని అలాగే అర టీ స్పూన్ వరకు పసుపుని కూడా వేసి అల్లం పసుపు పచ్చివాసన అంతా పోయే వరకు దీన్ని కుక్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇలా కుక్ అయ్యాక ఇందులోకి మీ స్పైస్ని బట్టి కారాన్ని అడ్జస్ట్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ వరకు కారాన్ని వేస్తున్నానండి. మీరు కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకో టీ స్పూన్ వరకు ఎక్కువ వేసుకోవచ్చు. ఇలా కారం కూడా వేశాక మూత పెట్టేసి మీడియం టు లో ఫ్లేమ్లో ఒక టూ మినిట్స్ పాటు కుక్ చేస్తే ఇలా ఆయిల్ అనేది అంతా పైకి వచ్చేసి పచ్చివాసన అంతా పోయి అన్నీ మసాలాలన్నీ చక్కగా మిక్స్ అవుతాయి. నెక్స్ట్ ఇందులోకే ఒక టీ స్పూన్ వరకు గరం మసాలా పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. మీకు ఇష్టం ఉంటే ఇక్కడే ఒక టీ స్పూన్ వరకు ధనియా పొడిని కూడా వేసుకోవచ్చు. ఇలా మసాలా కూడా వేసాక మనకి కన్సిస్టెన్సీకి తగ్గట్టు వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ టూ కప్స్ వరకు వాటర్ని తీసుకున్నాను. నెక్స్ట్ ఇందులోకి సాల్ట్ని కూడా వేసుకోవాలి. సాల్ట్ అనేది కొంచెము చూసి అడ్జస్ట్ చేసుకోవాలి, ఎందుకంటే మనము ఆల్రెడీ అరటికాయ ముక్కల్ని ఫ్రై చేసినప్పుడు అందులో సాల్ట్ వేసాం కాబట్టి కొంచెం అడ్జస్ట్ చేసుకొని సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇలా సాల్ట్ కూడా వేసాక ఒకసారి అంతా కలిపి మూత పెట్టేసి ఒక పొంగు వచ్చే వరకు ఈ మసాలాని మనం మరిగించుకోవాలి. ఇలా ఒక టూ మినిట్స్ పాటు కుక్ చేసుకుంటే మసాలా అంతా కుక్ అయ్యి ఇలా ఆయిల్ అనేది పైకి వచ్చేస్తుంది. ఈ స్టేజ్లోనే మనము ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కలను ఈ గ్రేవీలో వేసేయాలి. గ్రేవీలో వేసాక కొంచెం నెమ్మదిగా కలుపుకొని దీనిపైన మూత పెట్టేసి కుక్ చేసుకోవాలి. మనం ఆల్రెడీ బనానా అనేది ఆల్రెడీ కుక్ చేసాము, అది కాక కొంచెం సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక టూ మినిట్స్ పాటు ఇంకో పొంగు వచ్చి కొంచెం గ్రేవీ అనేది చిక్కబడే వరకు దీన్ని కుక్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, నేను ఒక త్రీ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకుంటే నాకు గ్రేవీ అనేది మంచి కన్సిస్టెన్సీకి వచ్చేసింది. మీకు కావాలంటే మీకు గ్రేవీ టెక్స్చర్ ఏ విధంగా కావాలో అంతవరకు మీరు కుక్ చేసుకోవచ్చు. ఇలా గ్రేవీ అంతా కొంచెం దగ్గర పడ్డాక ఇందులోకి క్లీన్గా వాష్ చేసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్న గుప్పెడు కొత్తిమీర ఆకులను అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు పుదీనా ఆకులను కూడా వేసేసి కలుపుకోవాలి. మనకి ఈ అరటికాయ మసాలా గ్రేవీ కర్రీలో పుదీనా ఫ్లేవర్ అనేది ఒక మంచి అరోమాని ఇస్తుంది ఈ కర్రీకి. మీరు కావాలంటే గ్రేవీ చిక్కదనం కోసం కొబ్బరి పొడిని కూడా యూజ్ చేయొచ్చు, బట్ నాకు కొబ్బరి ఫ్లేవర్ అనేది నచ్చదు. సో అందుకే నేను ఈ కర్రీలో కొబ్బరి పొడి అనేది స్కిప్ చేశాను. నెక్స్ట్ మనం తీసుకున్న కొత్తిమీర పుదీనాని కూడా ఒక వన్ మినిట్ పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీ టేస్టీ అరటికాయ మసాలా గ్రేవీ కర్రీ అనేది మనకి ప్రిపేర్ అయిపోయినట్టే అండి. ఇది వేడి వేడిగా ఉన్నప్పుడు రైస్లోకి కానీ చపాతీలోకి కానీ చాలా టేస్టీగా ఉంటుంది. మనకి అరటికాయలు ఎప్పుడైనా అవైలబుల్గా ఉన్నప్పుడు ఎప్పుడు ఒకేలా కాకుండా ఈ విధంగా ఒకసారి మసాలా గ్రేవీ కర్రీని ప్రిపేర్ చేసి మీ ఇంట్లో వాళ్ళకి తినిపించండి. అలాగే మీరు చేసిన రెసిపీ మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో మీ ఫీడ్బ్యాక్ని షేర్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. అలాగే వీడియో చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.